హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత రాత్రి అందరూ కూడా చాలా ఆనంద ఉత్సాహాలతో 2023ని సాగనంపి 24కి welcome చెప్పుంటారండి. కొంతమంది ఆధ్యాత్మిక ధోరణిలోను, కొంతమంది ఆటపాటలతోనూ, మరి కొంతమంది ఇష్టమైన ఫుడ్ టేస్ట్ చేస్తూనూ సాగనంపి తర్వాత ఆ కొత్త సంవత్సరానికి చాలా ఆనందోత్సాహాలతో ఎంతో ఉత్సాహంతో welcome చెప్పుంటారు మీరందరూ. అలాగే నాకు మీ అందరికీ కూడా అంటే ఇంచుమించు 795 మంది సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి నా ఛానల్ని. మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. మీ అందరి ప్రోత్సాహం వల్లే నేను ఇలా ముందుకి చేయగలుగుతున్నానండి. ఈ వీడియో ఏంటంటే యాక్చువల్గా మలేషియా వెళ్ళినప్పుడు క్యాక్టస్ వ్యాలీ దగ్గర తీసిన వీడియో అండి. ఈవిడ మా డ్రైవర్ అనమాట. ఆ 3 రోజులు డ్రైవర్గా ఉన్నారు. అసలు 57 సంవత్సరాలండి, చాలా యాక్టివ్గా ఉంది ఆవిడ. ఈ వీడియోలో ఇలా చూపిస్తూ అంటే క్యాక్టస్ వ్యాలీ దగ్గర అంతా కూడా నేచరు అసలు చాలా మంచి మంచిగా మొక్కల్ని చాలా బాగా పెంచారండి అక్కడ. రకరకాల వైవిధ్యమైన మొక్కలండి, అసలు చాలా బాగా అనిపించింది. ఆ వీడియో తీశాను. కొంచెం ఒక 13 మినిట్స్ ఉంటుందండి. నా మనసులో కొన్ని విషయాలను కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చూపిస్తూ ఆ విషయాలు కూడా మీతో చెప్తూ ఉంటానండి. దయచేసి కొంచెం ఓపికగా వింటారని అనుకుంటున్నాను నా సబ్స్క్రైబర్స్. ఏంటంటేనండి, నేను ఈ Prakruthi Naa Aalochanalu అనే ఛానల్ని ఆగస్టు 9, 2022న స్టార్ట్ చేశాను. ఇది స్టార్ట్ చేసేటప్పటికి నేను సర్వీస్ అయితే మొదలు పెట్టలేదండి. ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అనే సర్వీస్ అయితే మొదలు పెట్టలేదు. అందరిలాగే నేను సరదాగా, అంటే ప్రకృతి అంటే ఇష్టం అండి నాకు. ఎప్పుడు కూడా ప్రకృతిని చూసి చిన్నప్పటి నుంచి కొన్ని కవితలు రాసుకోవడం అలా చేసేదాన్ని. అంటే ప్రకృతిని చూసి ఇన్స్పైర్ అయ్యే నేను ఆ కవితలు రాయడం ఇవన్నీ కూడా జరిగిందండి. అందు గురించి కింద ప్రకృతిని చూసి ఇన్స్పైర్ అయ్యాను కాబట్టి ప్రకృతికే అంకితం అని కూడా పెట్టేదాన్ని ఆ కవితలకి. ఆ విధంగా నాకు కొన్ని ఆలోచనలు లోపల చాలా ఉంటాయండి. అవి ఎవరితోనే షేర్ చేసుకుంటే ఏమనుకుంటారో అని కూడా ఉండేది. కాబట్టి నేను వీటిని కవితల రూపంలో పెట్టుకునేదాన్ని, నా ఆలోచనలు కానీ ఏవైనా కూడా. ఆ విధంగా నాకు ఏమనిపించిందంటే, అందరూ యూట్యూబ్ ఛానళ్ళు ఊరికే సరదాగా అంటే అందరివి చూస్తున్నాం కదా, మనం కూడా పెట్టచ్చు కదా అని మా అబ్బాయితో సరదాగా ఒకరోజు ఇలాగా నేను స్టార్ట్ చేస్తాను రా అని వాడి దగ్గర కూర్చోబెట్టుకుని ఏదో ఓపెన్ చేశానండి. అసలు ఎడిటింగ్ ఎలా చేయాలి ఇవన్నీ కూడా తెలియదు. కొంచెం కష్టపడి నేను యూట్యూబ్లోనే చూసి అవన్నీ నేర్చుకున్నాను. ఈ రోజున ఇంతమంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ప్రకృతిని చూసి నా ఆలోచనలు ఏంటి, ఈ ప్రకృతిని చూసనే కాదండి, ప్రకృతి గురించి షేర్ చేసుకుంటాను. అలాగే నాకున్న ఆలోచనలు అంటే కొన్ని కొన్ని సమాజం పట్ల కానీ ఏదైనా కొన్ని చెప్పాలనుకున్నవి కూడా చెప్పుదాం అనే సరదాగా నేను స్టార్ట్ చేసి Prakruthi Naa Aalochanalu అని పెట్టుకున్నానండి ఆ ఛానల్ పేరు. కానీ తర్వాత నేను పర్సనల్గా నేను ఓన్లీ లిమిటెడ్గా మా అపార్ట్మెంట్లోనే చేసే సర్వీస్ని కొంచెం విస్తరించాలని అనుకున్నప్పుడు బయటికి స్టెప్ వేసానండి. అందరికీ కూడా తెలియపరచాలి, అందరి చేత కూడా కలెక్ట్ చేయించాలి, అందరి చేత కూడా కలెక్ట్ చేయించి అది కొంత బయటికి పంపించాలి అనే ఉద్దేశంతో ఎప్పుడైతే బయటికి స్టెప్ వేసానో ఈ ఛానల్ని అంటే Prakruthi Naa Aalochanalu అనే ఛానల్ ద్వారా కూడా మనం చేసే కార్యక్రమాలు చూపించడం, నలుగురిని ఇన్స్పైర్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్లో ఎక్కువగా డైలీ నేను ప్లాస్టిక్ని ఏ విధంగా రెడ్యూస్ చేస్తాను అనే విషయాలు కూడా చూపిస్తున్నాను. అవి చూపించడం, అలాగే మీరు చూడడం బాగానే ఎంకరేజింగ్గా ఉందండి. అంటే కొంతమంది అలా చూపించడం వల్ల ఏంటంటే చాలామంది అంటే చాలామంది ఇన్స్పైర్ అయిపోయారో లేదో నాకు తెలియదండి. కానీ ఒకళ్ళిద్దరూ మీ ఛానల్ చూసి మేము ఇలాగ ప్రసాదానికి ప్లాస్టిక్ మానేసి దోన్లు తెచ్చుకున్నామండి విస్తరాకుతో చేసినాయి అని చెప్పడం, లేకపోతే అసలు ఈ మధ్య అండి మా అమ్మాయి ఒక చోట బజ్జీలు తీసుకుందంట, బజ్జీలు అలాగే మిక్చర్ తీసుకుందంట. వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు తన్ని నేను పిక్ చేసుకోవడానికి వెళ్ళానండి. అమ్మ నీకు బజ్జీలు మిక్చర్ కావాలా అంటే సరే కావాలంటే తను కట్టించిందంటండి. అతను కవర్ ఇస్తుంటే నాకు కవర్ వద్దు అని అందంట. ఇవన్నీ ఎలా పట్టుకుంటావంటే అమ్మ కవర్ ఇష్టపడదు ఎందుకులే ఇలాగే పట్టుకుంటాను అందంటండి. అన్నప్పుడు ఆ అమ్మాయి చెప్పిందంట, అవును నిజమే, మా డాడీ కూడా మీ మమ్మీ ఛానల్ చూసి కవర్లు తీసుకురావడం మానేశారు ఇంటికి, నిజంగానే అసలు మా ఇంట్లో కవర్లు కూడా చాలా తగ్గిపోయినాయి, డాడీ ఏదైనా సంచి పట్టుకెళ్ళి తెస్తున్నారు అందంటండి. చాలండి అసలు ఆ ఒక్క మాట అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో నేను చెప్పలేను. అంటే మొత్తం ఈ ఛానల్ పెట్టడానికి ఒక్క మనిషి మారినా అది సార్థకమైనట్టేనండి. అంటే నా వీడియో చూసి ఒక్క ఆయన మారారని తెలిస్తేనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా కొన్ని కొన్ని అనుభవాలు ఇలా చెప్తుంటూ పోతే చాలా ఉంటాయండి. అంటే ఒక ఆవిడ ఇలాగా ప్లాస్టిక్ అంతా పక్కన పెడితే ఒకరోజు ఫోన్ చేసిందండి. అసలు మా పిల్లలు కూడా విన్నారు. ప్లాస్టిక్ అంతా పక్కన పెట్టుకుంటా పోయానండి, అసలు 2 నెలలైంది, చాలా కలెక్ట్ చేశానండి, ఎవరన్నా పంపిస్తే ఇస్తాను అని ఒక ఆవిడ ఫోన్ చేసింది. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇలా పెట్టానండి, అసలు ఇంత ప్లాస్టిక్ నేను వాడుతున్నానా అనిపించిందండి నాకు నిజంగా అని ఆవిడ చెప్పిందండి. అలాగా కొంతమంది ఏమో కామెంట్ కూడా చేస్తున్నారు. ఎలాగంటే మేము కూడా ట్రై చేస్తామండి అంటున్నారు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తే రావచ్చండి, ఫ్యూచర్లో ఇంకా బ్యాడ్గా పెట్టచ్చు, రకరకాలుగా అన్ని రకాలు ఉంటాయండి. ఇంకా పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత అంటే మీరు ప్లాస్టిక్ అనేది జీవితంలో అస్సలు ఉపయోగించరా అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో అసలు ప్లాస్టిక్ ఉండదా అనుకోవచ్చు. అస్సలు ప్లాస్టిక్ ఉండదని కాదండి, అంటే నేను కూడా మీలాంటి దాన్నే. అంటే ప్లాస్టిక్తో మమేకమైపోయిన జీవితాన్నే మనం గడుపుతున్నామండి. నేనేమి స్పెషల్గా గడపట్లేదు, కానీ వీలైనంత వరకు రెడ్యూస్ చేయడానికైతే నేను ట్రై చేస్తున్నాను. అంటే ఇక్కడికి ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం మొదలుపెట్టి మీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కాదండి, అంతకుముందు గత 6-7 సంవత్సరాల నుంచి కూడా నేను ఫాలో అయ్యింది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు అంటే నేను కూడా ట్రై చేస్తున్నాను. మా ఇంట్లో కూడా కొన్ని వస్తువులు ఉన్నాయండి, అంటే కందిపప్పు అలాంటివి వేసుకోవడానికో, అంటే కొన్ని అవి అబ్జర్వ్ చేసుకొని ఐటమ్స్ని నేను కూడా వాడుతున్నాను. ఫ్యూచర్లో నెమ్మది నెమ్మదిగా అవి కూడా తగ్గించాలని ఐడియాలోనే ఉన్నానండి. వాటిని కూడా పక్కన పెట్టి రీప్లేస్ చేసుకుంటున్నాను. అస్సలు మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా ఉండదంటే ఒక వస్తువు ఉండకుండా ఉండవండి. ప్లాస్టిక్ చైర్స్ ఉండొచ్చు, రకరకాలు ఏవో ప్లాస్టిక్తో ఉన్నవి ఉంటాయి. నేను కూడా ప్లాస్టిక్తో మమేకమైపోయిన దాన్నే కదండి. అందుకే నేను చెప్పే కౌన్సిలింగ్లో కానీ నేను చెప్పేది కానీ వీలైనంత వరకు మనం అవాయిడ్ చేయాలి. అంటే ఫస్టు రెడ్యూస్ చేయాలి, తప్పకపోతే మళ్ళీ మళ్ళీ దాన్ని యూజ్ చేయాలి, లేకపోతే మనం వాడిన తర్వాత రీసైక్లింగ్ పంపించాలి అని చెప్తామండి. వీలైనంత వరకు అసలు ఒక వస్తువు ప్లాస్టిక్ కొనాలంటే ముందు దాని గురించి చాలా ఆలోచించాలండి. అంటే ఇప్పుడు మన ఎలక్ట్రికల్ వస్తువులు ఇవన్నీ ఉంటాయండి. ఆ ప్లాస్టిక్ ఫోన్లు అవి ప్లాస్టిక్ వాడకుండా ఏం చేస్తాం, తప్పదు కదండి. అది మమేకమైపోయింది అసలు జీవితం దాంతో. కాబట్టి అలాంటి విషయాలలో ప్లాస్టిక్ వాడకుండా చేయలేమండి. అలాగే పర్సులు ఉంటాయి, అవి కొన్ని వాటితో తయారు చేసినవి ఉంటాయి. కానీ వీలంత వరకు ఆలోచిస్తున్నామండి ఎకో ఫ్రెండ్లీగా ఇంకా ఎలా వాడచ్చు, ఏంటి ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు అంటే నేను వాడితేనే కదండి నలుగురికి ఇన్స్పిరేషను. అలాగా నేను చేయాలని చూస్తున్నాను, వీలైనంత వరకు చేస్తానండి. అలాగే నా ఛానల్ని మీరు అందరూ కూడా ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నలుగురికి షేర్ చేసినా, లేకపోతే మీకు ఏదన్నా ఒక విషయం నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే అంటే మీకు ఏదన్నా క్యాజువల్గా అనిపించి ఏదేమి నలుగురికి ఉపయోగపడదా అనిపించింది మీరు లైక్ చేయకపోయినా షేర్ చేయకపోయినా పర్లేదు. కానీ మీకు ఏదన్నా ఒక అందులో పాయింట్ నచ్చి నిజమే కదా అనిపిస్తే అది తప్పనిసరిగా వేరే వాళ్ళకి పంపించడం, లేకపోతే లైక్ చేయడమే చేయండి. మీరు చేసిన లైక్ నలుగురికి వెళ్తుందండి. అది లైక్ చేయడం వల్ల అది చాలామందికి చేరుకుంటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీరు అనుకోకుండా మీరు మా ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమంలో మీరు కూడా ఒక పాత్ర వహించినట్టే. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని నలుగురికి చేరవేయడానికి మీరు ఒక అవకాశం, ఒక లైక్ చేయడం అనమాట అండి. అంటే అందరూ కూడా లోపల ఉంటుందండి, చాలామందికి చాలా చెయ్యాలని ఉంటుంది. కానీ టైం సరిపోకో, లేకపోతే టైం ఉన్నా సరే ఇంట్లో ఒప్పుకోకో, లేకపోతే రకరకాల కారణాలు ఉంటాయి. కానీ ఒక మంచి విషయం లైక్ చేయడం వల్ల నలుగురు చేరుతుందని తెలిసినప్పుడు అది మీరు చేస్తే నా సర్వీస్లో మీరు కూడా భాగమైనట్టేనండి. ఇప్పుడు వరకు నాది ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే లైక్ చేసుకున్నారో నా సర్వీస్లో మీరు పాత్రదారులే. ఎందుకంటే చాలామంది అది చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నారంటే నిజంగా ఎంత సంతోషం అండి. అంటే చెప్పాలంటే గత సంవత్సరం చాలా బాగా గడిచిపోయిందండి. చెప్పాలంటే గత సంవత్సరం చాలా బాగా గడిచిపోయిందండి. ఎందుకంటే 10 మందికి జీవితంలో ఇన్నాళ్ళకి ఉపయోగపడే పని చేశాను అనిపించింది. అంటే మన సర్వీసు చాలా ముందుకు వెళ్ళడం, చాలామంది మార్పు రావడం, మన ప్లేట్లు గ్లాసులు సర్వీస్కి కొనడం వల్ల అసలు ఆ ప్లేట్లు గ్లాసుల వల్ల చాలా పొల్యూషన్ తగ్గించగలిగామండి. ఇప్పుడు వరకు ఎన్ని వేల ప్లేట్లు గ్లాసులు అందులో కలవకుండా చేయగలిగామో చెప్పలేను. కొంతమంది ఇలా ఫంక్షన్స్ కూడా పట్టుకెళ్తున్నారండి. అన్నీ వీడియో చేసి మీకు పెట్టడానికి అసలు టైం కూడా సరిపోవట్లేదు. ఒక్కొక్కసారి వాళ్ళు వీడియో కూడా పంపించడం వాళ్ళు మర్చిపోతున్నారు. ఇలా చాలామంది మారుతున్నారండి. అంటే వనజ నువ్వే గుర్తొచ్చావు ఈ ఫంక్షన్ చేసేటప్పుడు, అందుకే అంటే ఒక ఫంక్షన్లో అయితే వాళ్ళు ప్లాస్టిక్ ఏదో తెస్తే అది కరెక్ట్ కాదు పంపించేయండి అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు ఆయన మళ్ళీ మామూలుగా ఎకో ఫ్రెండ్లీ తెప్పించారంటే ఇలా చాలా అనుభవాలు ఉంటున్నాయండి. ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే అసలు ఈ ఉద్యమానికి వచ్చేటప్పుడు ఒక 2 లక్షలు నా పర్సనల్గా నేను ఖర్చు పెట్టాలి సర్వీస్కి అనే ఉద్దేశంతో మొదలుపెట్టి, ఎందుకంటే కొంత సర్వీస్కి మనీ కూడా అవసరమే కదండి. నా పర్సనల్గా 2 లక్షలు సంవత్సరానికి ఖర్చు పెట్టాలని ఈ సర్వీస్లోకి నేను అనుకుని దిగానండి. తర్వాత నాకు చాలా ప్రోత్సాహంగానే అనిపిస్తుంది. అవి పట్టుకుని ఎదరికెళ్తున్నాను. కొంతమంది తొర్రేళ్ళు అది చేసినప్పుడు పిల్లలు ఎన్జిఓ పెట్టండి, మీరు ఎంతో కొంత మేము చాలామంది ఇస్తారు ఎన్జిఓ పెడితే అన్నారు. కానీ ఆ ఎన్జిఓలో అవన్నీ పెట్టినందువల్ల ఒక గ్రూప్ని ఫామ్ చేయాలి, వాళ్ళని మెయింటైన్ చేయాలి, ఇవన్నీ నా వల్ల కాదండి. అవన్నీ చేయలేక నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను. ఎవరి నేను మనీ తీసుకోనని పర్సనల్గా అలా ముందుకెళ్తున్నాను. ఇలా వెళ్ళే దూరంలో తిరుమల యాజమాన్యం, తిరుమల విద్యా సంస్థల అధినేత అయిన తిరుమలరావు గారు నాకు తండ్రి సమానులండి ఆయన. అలాగే మేడం కూడా తల్లితో సమానం అండి. వాళ్ళిద్దరూ కూడా నన్ను పిలిచి, నువ్వు చాలా బాగా చేస్తున్నావమ్మా, నువ్వు ఇంకా ముందుకెళ్ళు, మీ వెనకాల మేము ఉన్నామని వెన్ను తట్టి, నేను పర్సనల్గా ఏవైతే ఖర్చు పెడదాం అనుకున్నామో ఆ ఖర్చే కాకుండా, అంటే 2 లక్షలు అనుకున్నాను కానీ సరిపోయేలా లేదు, 2,50,000 పెంచుకున్నానండి నేను. కానీ వాళ్ళు పిలిచి మళ్ళీ మేమున్నామని వెనకాల ఏదైనా ఉంటే మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు కూడా ఆర్థిక సహకారం మనకి అందించారండి. అంటే ఆ ఒక్కళ్ళ దగ్గరే నేను తీసుకున్నాను. ఎందుకంటే సారు మేడము నాకు తల్లి తండ్రితో సమానం. అది నేను ఏం చేస్తానన్నది నా పర్సనల్గా వాళ్ళకి నా గురించి అన్నీ తెలుసండి. కాబట్టి అది నేను వేస్ట్ చేయనన్న నమ్మకం వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇచ్చారు. తర్వాత వాళ్ళు నేను దాన్ని సద్వినియోగం చేస్తానని ఉద్దేశంతో ఇచ్చారు. అది వాళ్ళకి తెలుసు. మాకు వాళ్ళకి మధ్య ఉన్న ఆ రిలేషన్ వల్ల నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇంకా వేరే వాళ్ళు ఇస్తానన్నా కూడా నేను ఎవరి దగ్గర తీసుకోలేదండి. ఇలాగే ముందుకు వెళ్దామని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా నాకు తెలియదండి. కానీ దేవుడు ముందుకు నడిపిస్తున్నాడు, వెళ్తున్నాను. మీరందరూ కూడా చాలా సహకారం అయితే అందిస్తున్నారండి. ఫ్యూచర్లో దీనికి ఈ ఛానల్కి సరదాగా ఇలా నేను చేసేదానికి మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలామందికి చేరుతుంది. ఇంకా నాకు కొంచెం అంటే ముందుకు వెళ్ళడానికి ప్రోత్సాహం లభించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపొద్దున్న నాకు ఏదైనా దీనివల్ల ఏదన్నా మనకు ఆదాయం వస్తే అది కూడా మన సర్వీస్కి ఉపయోగపడుతుందండి. మీరందరూ కూడా ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ముందుకు నడిపిస్తారని నేను అనుకుంటున్నానండి. చాలా అంటే వీడియోలు తీయడం చాలా కష్టం అండి, అంత ఈజీ ఏం కాదు వాటిని ఎడిట్ చేయడం, పెట్టడం ఇవన్నీ కూడా. కానీ ఈ విధంగా ట్రై చేస్తున్నానండి పెట్టడానికంటే చాలామంది మారుతున్నారు అనే ఉద్దేశంతో. అలాగే ఒకళ్ళు నాకు సజెషన్ ఇచ్చారు, ఇది ముందుకు తీసుకెళ్ళి నీకు మనీ వస్తే అది కూడా నీకు ఉపయోగపడుతుంది కదా అని. కాబట్టి నిజమే కదండి అనిపించింది. ఫస్ట్ సరదాగా ఏదో మొదలుపెట్టాను కానీ తర్వాత అనిపిస్తుంది అలాగా. కాబట్టి వీలైతే ఏదన్నా మంచి విషయం నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మీరు కూడా సర్వీస్లో ఒక పాత్ర వహించినట్టేనండి, ఒక లైక్ వల్ల, ఒక షేర్ వల్ల, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు కూడా నాతో పాటు నా సర్వీస్లో మీరు కూడా భాగం వహించినట్టే. అలాగే మీరు కూడా అందరూ కూడా ప్లాస్టిక్ని వాడకాన్ని తగ్గిస్తారని, వాడిన దాన్ని రీసైక్లింగ్ పంపిస్తారని, మన పర్యావరణాన్ని కాపాడతారని ఈ కొత్త సంవత్సరంలో నేను కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా ఆ విధంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తూ ఉంటుంటే నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుందండి. అంటే ఒకసారి రెడ్యూస్ చేయలేము, కానీ ఏదైనా కొనే ముందు ఆలోచించండి. ప్లాస్టిక్ వస్తువుని కొనే ముందు, ప్లాస్టిక్ కవర్ తీసుకునే ముందు దయచేసి మీరు అందరూ కూడా ఇలాగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. Save environment, save soil. Please like, share and subscribe అండి. మీకు బోర్ కొడితే మన్నించండి.